హలో అండి, నమస్తే. Welcome back to my channel. మంచి మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ హోల్సేల్ హోల్సేల్ ప్రైస్లో గిన తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. ఇందులో మీకు ఏదైనా ఐటెం నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి ఫ్రెండ్స్. నేను డీటెయిల్స్ చెక్ చేసి చెప్తాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. నేను డీటెయిల్స్ చెక్ చేసి చెప్తాను ఫ్రెండ్స్. అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్తాను ఫ్రెండ్స్. బీడ్స్ కలెక్షన్స్ ఫ్రెండ్స్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ రీజనబుల్ ప్రైస్లో కింద ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. And friends and family మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నాను కలెక్షన్స్ ఫ్రెండ్స్ చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. నానుకి బుట్టాల్లో వచ్చినాయి ఫ్రెండ్స్. ఇయర్ రింగ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. లాకెట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి long and short collections friends, reasonable ప్రైస్లో ఉంది. నెక్స్ట్ బ్యాంగిల్ కలెక్షన్స్ ఫ్రెండ్స్, చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టోన్స్ కలెక్షన్స్ షార్ట్ దండ ఫ్రెండ్స్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టోన్స్ కలెక్షన్ ఫ్రెండ్స్. స్టోన్స్ కలెక్షన్తో పాటు చిన్న చిన్న బ్యూటిఫుల్ కమ్మలైన దాంతోపాటు వస్తాయి ఫ్రెండ్స్. ఇది రీస్టాక్ అయింది ఫ్రెండ్స్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నాను ఫ్రెండ్స్. నాను చాలా చాలా రీజనబుల్ అండ్ లాకెట్ చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. And locket type ear rings కింద సేమ్ వచ్చినాయి ఫ్రెండ్స్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్, మిస్ చే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.